దగ్గర దగ్గరకు వస్తావా? మాట్లాడుతుంది. ఈరోజు జరుగుతున్న బడిబాట కార్యక్రమం ధమాస్థాపూర్ గ్రామం ప్రాథమిక పాఠశాలలో జరుగుతూ ఉంది. ప్రభుత్వ బడులను బలోపేతం చేసే ఉద్దేశంతో ప్రభుత్వాలు బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. ఈ కార్యక్రమానికి మన గ్రామం యొక్క ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు రఫీ గారు మరియు శ్రీవాణి గారు వారి ఆధ్వర్యంలో ఈ బడిబాట కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈ సందర్భంలో గ్రామ ప్రజలు ఆయా గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ బడిని కాపాడుకోవడానికి బడిబాట కార్యక్రమం ఉపయోగపడుతుంది. ఇంతకుముందు కాలంలో ప్రభుత్వ బడులు విద్యార్థుల అధిక సంఖ్యతో, అధిక సంఖ్యలో ఉపాధ్యాయులతో నాణ్యమైన విద్యను అందించేవి. ప్రస్తుతం ప్రభుత్వ బడులు తక్కువ సంఖ్యలో విద్యార్థులు, తక్కువ సంఖ్యలో ఉపాధ్యాయులు ఉంటున్నారు. కాబట్టి నాణ్యమైన విద్యను, విద్యార్థుల యొక్క మంచి ఆరోగ్యాన్ని, విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ మన గ్రామంలో ఉన్న బడిని మనమే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఐదు సంవత్సరాలు నిండినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులను మన గ్రామంలోనే అడ్మిషన్ చేస్తూ విద్యార్థుల యొక్క బాగోగులను ఒకవైపు తల్లిదండ్రులు, మరొక వైపు టీచర్లు చూస్తూ వారికి కావలసినటువంటి మంచి భోజనాన్ని అందిస్తూ పిల్లలకు నాణ్యమైన విద్యతో పాటు మంచి నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వ స్కూల్స్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రామంలోని ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, రైతులు కావచ్చు, పంచాయతీ సెక్రటరీ కావచ్చు, వివిధ రకాల ప్రజలు ప్రతి ఒక్కరూ, ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరూ ఈ గ్రామాన్ని బలోపేతం చేసుకోవడానికి, ప్రభుత్వ బడిని బలోపేతం చేసుకోవడానికి చిత్తశుద్ధితో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే బడి బలోపేతం అవుతుందో, ఎప్పుడైతే విద్యార్థులు నాణ్యమైన విద్యను, మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటారో ఆ బడి బాగుపడుతుంది, ఆ కుటుంబాలు బాగుపడతాయి, ఆ గ్రామం బాగుపడుతుంది. కాబట్టి ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం, మన బడిని అభివృద్ధి చేసుకోవడం, మన బడి మన బాధ్యత అనే చిత్తశుద్ధితో పనిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రఫీ గారికి, శ్రీవాణి గారికి, నాతోటి గ్రామ పెద్దలు శివకుమార్ గారు, గోపాల్ గారు, యాదవరెడ్డి గారు, మిగతా అంగన్వాడీ టీచర్ అనంతలక్ష్మి గారు, మధ్యాహ్న భోజన పథకం సుశీలమ్మ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వీళ్ళందరూ ఖచ్చితంగా మన బడిని పునర్నిర్మిస్తారని ఆశిస్తూ తెలియజేస్తూ ధన్యవాదాలు.